Praise Lord. దేవుని మాట. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై ఉండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం. మనం చాలాసార్లు మనం అనుకునే పనులు త్వరగా అయిపోవాలనుకుంటాం. కొన్నిసార్లు అవ్వట్లేదని వేదన చెందుతాం. కొన్నిసార్లు నాకే ఎందుకు ఇలా అవుతుందని బాధపడుతుంటాం. మరికొన్నిసార్లు దేవుడు మన విషయంలో ఆలస్యం చేస్తున్నాడని ఆయన మీదే అలిగి ఆయనకు దూరం అవుతాం. ప్రార్థన చేయడమే మానేస్తాం. కానీ మన దేవుడు నమ్మదగినవాడు. కొన్నిటిని ఇస్తానంటాడు, కొన్నిటిని దూరం చేస్తాడు, మరికొన్నిటిని మాత్రం మనల్ని మౌనంగా గమనిస్తుంటాడు. మన తలంపులు వేరు, ఆయన తలంపులు వేరు. వాక్యం చెప్తుంది కదా, తగిన సమయమందు ఆయన హెచ్చిస్తాడని. అది మన సమయంలో అవ్వాలని కోరుకోవద్దు. ఎందుకంటే ఆ కింద వచనంలో ఆయన మన గురించి చింతిస్తున్నాడు అని రాయబడి ఉన్నది. ఆయన చింత మన చింత కంటే గొప్పది. కాబట్టి మన చింత యావత్తు ఆయన మీద వేద్దాం. ఆయన సమయానికి చోటిద్దాం. దీన మనస్సుతో ఆయన యొద్ద గడుపుదాం. దేవుడు తగిన కాలమందు మనల్ని హెచ్చించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.